Audio Jungle.
Welcome to J P News.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు మనకి సాయిబాబా స్వామివారి తెప్పోత్సవం అనేది మన వెంకటగిరి పట్టణంలో జరుగుతూ ఉంది. దీని సందర్భంగా భక్తులు వేలాది మంది రావడానికి ఆస్కారం ఉంది. ప్రతి ఏటా కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతూ ఉండటం అనేది మనం ఆనవాయితీగా చూస్తూ ఉన్నాం. దీని సందర్భంగా దృష్టిలో పెట్టుకొని మనకి ట్రాఫిక్ అనేది ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈరోజు ప్రత్యేకంగా పాల కేంద్రం నుంచి పాత బస్టాండ్ వరకు పూర్తిగా దీన్ని రెండు వైపులా కూడా క్లోజ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఆల్టర్నేటివ్గా ఏవైనా సరే మనకి సిక్స్ నుంచి నైన్ వరకు, ఈవినింగ్ సిక్స్ టు నైన్ పూర్తిగా ఈ ట్రాఫిక్ అనేది ఈ పాల కేంద్రం నుంచి మనము పాత బస్టాండ్ వరకు ఆపటం అనేది జరుగుతూ ఉంది. ఆల్టర్నేట్ రూట్గా దీన్ని ఆర్చి అంటే క్రాస్ రోడ్డు కాడి నుంచి గ్రామంలో టౌన్లోకి రావటానికి పోవటానికి మనము ఆస్కారం కలిగించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా అర్థం చేసుకుని మాకు సహకరించాలని చెప్పేసి కోరుతూ, వాళ్ళందరూ కూడా ఆల్టర్నేట్ రూట్లో టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఏవైనా కూడా క్రాస్ రోడ్ సెంటర్ నుంచి టౌన్లోకి రావటం, టౌన్లో నుంచి మళ్ళీ క్రాస్ రోడ్డు వైపుగా మళ్ళీ గూడూరు వైపు కానీ తిరుపతి వైపు కానీ నాయుడుపేట వైపు కానీ పోవటానికి మేము మార్గాలు ఉన్నాయి కాబట్టి ఆల్టర్నేటివ్ మార్గాల్లో వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క బందోబస్తు ప- పరంగా మనం ఈ సర్కిల్ పరిధిలో దాదాపుగా యాభై మంది పోలీస్ సిబ్బందితోని, నలుగురు ఎస్ఐలతోని, అలాగే ఎన్సీసీ వారిని ఒక నలభై మందిని మనం ఈ యొక్క కార్యక్రమానికి బందోబస్తు నిమిత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఏమాత్రం కూడా అసౌకర్యం కలగకుండా భక్తులు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వచ్చేసి దర్శనం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, అలాగే ఏదైనా అసౌకర్యం కలిగినా కూడా భక్తులు అర్థం చేసుకుని ఈ యొక్క ఆ, మనం క్రాస్ రోడ్ నుంచి పాత బస్ స్టాండ్ వరకు క్లోజ్ చేశాం కాబట్టి వెహికలర్ కాకుండా వెహికల్స్ అన్నీ కూడా బయట పార్క్ చేసుకొని కాలినడకన ఈ యొక్క టెంపుల్కి కానీ ఈ యొక్క ఆ, బ- ఉత్సవాలకు కానీ రావాలని చెప్పేసి మరొక్కసారి అందరికి కూడా, ప్రజానీకానికి అందరికి కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ సం- శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.